ఉడికించిన ఎగ్స్ మంచివేనా? అమెరికన్ శాస్త్రవేత్తల పరిశోధన ప్రకారం అర్థమైంది ఏమైంది అంటే, కోడిగుడ్లను అల్పాహారంగా తీసుకోవచ్చు. ఈ ఉడికించిన గుడ్లలో కొన్ని పోషకాలు ఉంటాయి. ముఖ్యంగా యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్ బి, కోలిన్ ఇవి సమృద్ధిగా ఉంటాయి. ఈ ఉడికించిన గుడ్లు తినడం వల్ల అదనపుగా నూనెలు, కొవ్వులు జోడించడం జరగదు. ఇది ఊబకాయం, ఒబేసిటీని నియంత్రించడానికి చాలా పనికి వస్తాయి ఉడకబెట్టిన కోడిగుడ్లు. ప్రత్యేకించి ఈ బాగా బరువున్న వారి యొక్క మరి ఈ ఆపరేషన్లు చేసేటువంటి వారిని బేరియాట్రిక్ సర్జన్స్ అంటారు. వీళ్ళు చెప్పిన ప్రకారం ఈ ఉడికించిన గుడ్లు చాలా మంచివి. ఈ మొత్తం మీద ఈ ఉడికించిన కోడిగుడ్లలో తక్కువ క్యాలరీలు ఉంటాయి, ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది, 72 క్యాలరీల శక్తి ఉంటుంది, 5 గ్రాములు కొవ్వు ఉంటుంది, 1.5 గ్రాములు శాచ్యురేటెడ్ ఫ్యాట్ అంటే సంతృప్త కొవ్వు ఉంటుంది అని డాక్టర్ ఓ'నీల్ చెప్పారు. ఈ కోడిగుడ్లలోని పచ్చసొనల్లో ప్రధానంగా A vitamin, B vitamin, riboflavin, folate, iron, zinc ఉంటాయి. ఇది <clears throat> choline అనేటువంటిది గర్భధారణ సమయంలో కాబోయే తల్లులకి చాలా బాగా పనిచేస్తాయి. ఇటీవల పరిశోధన ప్రకారం ఈ ఉడికించిన కోడిగుడ్లు కనుక తినేటట్లయితే ఈ జ్ఞాపక శక్తి నశించడం అనేది జరగదు. 6 నుంచి 7 గ్రాములు పెద్ద గుడ్డులో ఉంటుంది. ప్రతి 1 కిలో శరీర బరువుకి 0.8 గ్రాముల నుంచి 1.2 గ్రాముల వరకు మరి మానవ శరీరానికి ప్రోటీన్ ఇవ్వాలి ప్రతిరోజు. మానవులు అనేవాళ్ళు సమతుల్య ఆహారం తీసుకోవాలి, లేకపోతే ఈ ప్రోటీన్ లోపం అనేది వస్తుంది ప్రత్యేకించి.